ఇప్పుడు మన సులోచనా హోమియో హాస్పిటల్స్ నందు చికిత్స పొంది ఆరోగ్యవంతులైన వారి మాటల్లో.
సార్, నాకు మైగ్రేన్ తలనొప్పి చాలా ఏండ్ల నుంచి ఉంది సార్. చాలా డబ్బులు అయిపోజేసుకున్నాను. అయినా నాకు ఎక్కడ నంద్యాల తిరిగినా, కర్నూలు తిరిగినా, కడప తిరిగినా బాగా కాలేదు. ఇక్కడ వచ్చేసి ఆళ్లగడ్డలో నాగేశ్వరరావు సార్ అని హోమియోపతి సార్ కాడ ఫస్ట్ నెలకే నాకు చాలా నయం అయిపోయింది సార్. మోకాళ్ళ నొప్పులు ఆపరేషన్ స్టేజ్కి వచ్చినాయి సార్. ఒక్క నెల ట్యాబ్లెట్లు అన్నా హోమియోపతివి ఏద్దాం రిజల్ట్ ఉన్నాయి సార్. అయినా నేను అప్స్టేర్ మీద ఉన్నాను. నాలుగు మాటలు ఎక్కుతా, నాలుగు మాటలు దిగుతా సార్. ఇప్పటికి కూడా పైనే ఉన్నా సార్. అంత చూసి చెప్పండి, చూసి ఎక్కండి అంటారు నాగేశ్వరరావు సార్. అయినా కూడా నేను మామూలుగానే ఎక్కుతుండా. నాకు నొప్పులు అనేది ఏం లేదు. నా అంత పని ఎవ్వరు చేయరు మా ఇంట్లో. సిమెంట్కి నీళ్లు నేనే కొట్టాలి, నాలుగు అంతస్తు నేనే వేసినాను, దానికి నీళ్లు కొట్టాలి. ఇప్పుడు చాలా హెల్త్గా ఉన్నాను సార్. ఇన్ని ఊర్లు తిరిగినా నాకు ఇంత బాగా కాలే. డబ్బులు నా కొడుకు ఎంతన్నా కానీ మనం బాగా కావాలంటాడు. నా కొడుకు గవర్నమెంట్ జాబ్ చేస్తాడు సార్, డబ్బుకు భయపడడు నా కొడుకు. అయినా కూడా ఆ డబ్బు పోతున్నా కూడా నాకు రిజల్ట్ లేదు సార్. మైగ్రేన్ నొప్పితో చస్తామనిపిస్తారు సార్ ఒంటరిగా పనుకున్నప్పుడు. నాగేశ్వరరావు సార్ కాడ పదహైదు రోజులు మాత్రలకే నాకు ఏకదం బాగుండేది. అది మైగ్రేన్ అనేది ఎట్లా వస్తుంది, తల బరువు ఉంటుంది, నరాలన్నీ బిగుతుంది, తల గోడకేసుకొని బాదుకాలనిపిస్తుంది. ఈయన దగ్గర ఏం బా ఇంత చిన్న మాత్రలు ఇచ్చినాడు బాగైతాయా అని డౌట్గా వాడినాను. ఏంది మూడు రోజులకే రొంతా రొంతా డ్రాప్స్లు వేసుకుంటున్నా, ట్యాబ్లెట్లు వేసుకుంటున్నా, నా తలంతా బరువు, తలస్నానం చేసినట్టు బరువు అంతా తగ్గుతొచ్చింది. ఇంకా నాకు రిజల్ట్ బాగుంది. మా వీధిలోనే ఐదారు మందికి చెప్పినాను,
వాళ్ళందరికీ ఎలా ఉందమ్మా?
వాళ్ళందరికీ నెంబర్ వన్ రిజల్ట్ ఉంది. వాళ్ళు కూడా నలుగురు నలుగురు పది మంది అయింటారు నా తరఫు నుంచి. వాళ్ళు చెప్పేవాళ్ళు నా నా తరఫు నుంచి వచ్చిన వాళ్ళు. అయినా కూడా నేను ఇప్పటికి కూడా వాడుతున్నా. నాకు ఛార్జీ ఖర్చు లేదు, నా పిల్లలకు టెన్షన్ లేదు, నా ఇంట్లో నేనే సపోర్ట్ నా పిల్లలకు. నేను ఎక్కడన్నా పోయి రాకుంటే వాళ్ళు ఇచ్చే టోకన్లకు, వాళ్ళు ఇచ్చే టయానికి ఏం లే, రెండు మాటలు మాట్లాడతారు, ఆ టెంపరేచర్ చూస్తారు, రాసేస్తారు, తగ్గిందా లేదా లే మళ్ళీ రికార్డు రాస్తారు, ట్యాబ్లెట్లు తీసుకోవాలి, వచ్చేయాలి. ఈయన అవన్నీ లే, ఎట్లుండాయి అప్పటికి ఇప్పటికి ఎట్లుంది, అంత బాగా ఒక తండ్రి పలకరించినట్టు నాగేశ్వర సార్ పలకరిస్తారు. ఇంతమంది డాక్టర్లకు చేసిన ఇంత బాగా పలకరించి వాళ్ళ బాగోగులు ఎట్లా ఉంది ఎట్లా లేదని అడిగే సార్ని ఈయనొక్కనికే నేను చూసింది నా లైఫ్లో. నాకు నాలుగు జబ్బులు ఉన్నాయి. ఒక మైగ్రేను, మళ్ళీ వచ్చేసి మోకాళ్ళ నొప్పి, లో బీపీ, ఇంకొకటి వచ్చేసి కడుపు నొప్పి. అది అది ఒక్క రోజులోనే వెళ్ళిపోయింది.
మరిన్ని వివరాల కోసం ఇప్పుడే సంప్రదించండి డాక్టర్ సులోచనా హోమియో హాస్పిటల్స్. మా బ్రాంచీల వివరాలు: కర్నూలు, నంద్యాల మరియు ఆళ్లగడ్డ. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎనిమిది సున్నా ఒకటి తొమ్మిది ఎనిమిది ఒకటి నాలుగు ఒకటి ఒకటి సున్నా.